నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు సింగపూర్తో ఉన్న పరిచయం, సింగపూరు దేశంతో ఉన్న అమరావతి కోసం ఉచితంగా వాళ్ళు చేస్తున్న సహాయం అప్పట్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మాస్టర్ ప్లాన్ కానీ వాళ్ళ యొక్క అమరావతి యొక్క రాజధాని యొక్క నమూనా అను అప్పుడు ఉచితంగా చేసిస్తామన్నారు. అట్లే సింగపూర్తో చంద్రబాబు నాయుడు గారు పరిచయాలు పెరిగినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సింగపూర్తో సత్సంబంధాలు కొనసాగించిన చంద్రబాబు నాయుడు గారు, తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సింగపూర్ను పక్కన పెట్టేసి అమరావతి రాజధానిని కూడా పక్కన పెట్టేసిన విషయం మనకు తెలిసింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనకు బయలుదేరి వెళ్ళారండి. బయలుదేరి వెళితే అక్కడ ఆరు రోజుల పర్యటన నిమిత్తం చంద్రబాబు నాయుడు గారు సింగపూర్కు బయలుదేరి వెళ్ళారండి. జూలై ఇరవై ఆరు నుంచి ముప్పై ఏడు వరకు చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉంటారండి. అమరావతికి బ్రాండు మన చంద్రబాబు నాయుడు గారండి. తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి అభిమానిస్తారు. ఎందుకంటే ఆయన IT రంగంలో చేసిన డెవలప్మెంటు ప్రపంచంలోనే నూట ఇరవై నూట ముప్పై దేశాలలో మన తెలుగువారు ఉన్నారు. అక్కడ ఈ IT రంగం వల్ల ఎంతోమంది ఉపాధి అవకాశాలు వచ్చినాయండి. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఏ దేశానికి పోయినా కూడా అక్కడ తెలుగువారు ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారిని ఆకర్షిస్తారు. ఈయన జూలై ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు దీంట్లో ఏపీని ప్రపంచ వేదికపై ప్రచారం చేసి పెట్టుబడులను రాబట్టనున్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటన ఇదే. అంతకుముందు ఆయన దావోస్ వెళ్ళారు. ఇది రెండో పర్యటన, విదేశీ పర్యటన చంద్రబాబు నాయుడు గారు. ఫస్ట్ దావోస్కి వెళ్ళారు, ఇప్పుడు సింగపూర్కి వెళ్ళారు. అక్కడ అంతర్జాతీయ కంపెనీలు, ప్రతినిధులు, వ్యాపారులు, పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమావేశం అవుతారు. అది అందుకోసం వెళ్ళారు. అక్కడ వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారికి ఏం స్వాగతం పలికారు, ఎట్లా ఏమనేది మనం ఒకసారి చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి అక్కడ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ చేరుకున్న తర్వాత తెలుగు వారితో పరిచయం, ఫస్ట్ తెలుగు తెలుగువారితో మీట్ అయ్యారండి. మీట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, జన్మభూమిని మరవద్దు, తెలుగు జాతి ఎక్కడైనా ఎలుగు జాతే అని అక్కడ తెలుగువారిని అందరినీ ప్రోత్సహిస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి అని చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో ఉండే తెలుగువారితో పరిచయం ఫస్ట్ సమావేశం ఏర్పాటు చేశారండి. అక్కడ సింగపూర్ గడ్డపై ప్రవాసులకు సీఎం పిలుపిచ్చారండి. కర్మభూమిలో ఎదగండి, జన్మభూమి కోసం నిలబడండి. ఐదు రోజుల పర్యటన కోసం సింగపూర్లో చేరిన చంద్రబాబు నాయుడు గారికి తెలుగువారు స్వాగతం పలికారండి. ఆయనకు లోకేష్ గారికి మహిళలు హారతులు ఇచ్చారండి. నీతి నిజాయితీలతో వెదిగిన దేశం సింగపూర్, అందుకే అమరావతిలో భాగస్వామ్యం చేశా. గత ప్రభుత్వ తప్పులను సరిదిద్దడమే నా బాధ్యత. ఈ విషయాన్ని ఆ దేశ ప్రభుత్వానికి చెప్తాను. పీ ఫోర్కు సహకరించండి, పెట్టుబడులతో రాండి. ప్రసార ప్రవాస పరిశ్ర పరిశ్రమలకు ప్రోత్సాహం, గ్లోబల్ ఎక్స్పోర్టు ఇంపోర్టు సెల్ ఏర్పాటుకు యోచన. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకందరికీ చెప్తున్నారండి. ఏమిరంటే తెలుగువారు ఉన్నారు కదా, మీరు రాండి, జన్మభూమికి మేలు చేయండి అని అక్కడున్న స్థిరపడిన తెలుగువారండి. మలేషియా, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, థాయ్ నుంచి సమావేశానికి వచ్చారండి తెలుగువారు. ఆ తెలుగువారు వచ్చి వాళ్ళ సా వాళ్ళ వాళ్ళ యొక్క చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి హారతులతో స్వాగతం పలుకుతున్నారు. తెలుగువారు చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎంతో సంతోషపడుతున్నారు, గర్వపడుతున్నారు. ఎందుకంటే ఇలాంటి సీఎం ఐదే ఇలాంటి సీఎం మనకు లే ఉన్నందుకు చాలా గర్వపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ అంటేనే చీకటిమయంగా మారింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ రాష్ట్రానికి వెలుగు నింపారు. ఒక అమరావతిని నత్తినేసుకొని అమరావతికే బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎక్కడ పోయినా అమరావతి, అమరావతి బాగుపడాలి, ఆంధ్రప్రదేశ్ ఎదగాలి, అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క కోరిక. అంతే తప్ప తన స్వార్థం కోసం, తన డబ్బుల కోసం ఎప్పుడు ఆయన వెనక ముందు చూడలేదు. మీరు కాంటే చూడండి, ఇప్పుడు నాలుగో తడవ సీఎం, ఒక తడవ సీఎం అయినే కేసీఆర్ గారి కుటుంబం ఎన్నో వేల కోట్లు సంపాదించుకునేది. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇంకా అన్ని స్కాములు మనకు తెలిసే ఉంటాయి. కాబట్టి నాలుగో తడవైన చంద్రబాబు నాయుడు గారు ఆయన చూడండి ఎలా ఉండారో. ప్రజల కోసం ఉంద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశారో, హైటెక్ సిటీ కట్టి IT రంగాలను అభివృద్ధి పరిచారు. గచ్చిబౌలి స్టేడియం కావచ్చు, IT రంగం కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, అవుటర్ రింగ్ రోడ్డు కావచ్చు, సజ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, రింగ్ రోడ్డు కావచ్చు, ఇవన్నీ హైదరాబాద్ అంటేనే చంద్రబాబు నాయుడు గారి యొక్క అభివృద్ధి. ఎందుకంటే హైదరాబాద్ను చూసి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకు కేసీఆర్ కేటీఆర్ ఎన్నోసార్లు అన్నారు, ఈ వంతన IT రంగం అభివృద్ధి చెందిందంటే అది చంద్రబాబు నాయుడు గారే అని. కాంగ్రెస్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా అంటున్నారు మొన్న మీటింగ్లో, రేవంత్ రెడ్డి గారు మీటింగ్లో, చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ ఇంత అభివృద్ధి చెందిందంటే అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే అని. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అమరావతిని తన నత్తినేసుకొని అమరావతి డెవలప్మెంట్ కావాలి, ప్రజలు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని అంటూ కావాలి. గత ఐదు సంవత్సరాలుగా రాజధాని లేకుండా మూడు రాజధానులు అంటూ మూడు మొక్కలు ఆటాడిన వైసీపీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వదిలేసిన అమరావతిని మళ్ళీ చేతికి భుజాల మీద తీసుకొని సింగపూర్ పర్యటనకి వెళ్ళారండి. అక్కడ స్థిరపడిన తెలుగువారితో చాలా మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారంటే, తెలుగు వాళ్ళు స్థిరపడిన దేశం వారికి కర్మభూమి, అవకాశాలు కల్పించిన దేశ అభివృద్ధి కోసం పనిచేయాలి, అదే సమయంలో పుట్టిన గడ్డను మరవకూడదు, ఆంధ్రప్రదేశ్ వారి జన్మభూమి, దాని అభివృద్ధి కోసం పనిచేయాలి, పెట్టుబడులు పెట్టాలి అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారండి. ఇంకేమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ మంచి దేశం అని, సింగపూర్ అందుకనే ఆ దేశంతో నేను అమరావతి కోసం చేతులు కలిపాను, అమరావతి కోసం డెవలప్మెంట్ కోసం నీతి నీతి నిజాయితీతో వెదిగిన దేశం సింగపూరు, అట్లాంటి అందుకే అమరావతిలో భాగస్వామ్యం చేశా అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారండి. విదేశాల్లో స్థిరపడి సంపద సృష్టిస్తున్న తెలుగు వాళ్ళ జన్మభూమిని మర్చిపోకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పిలిపించారు. అక్కడ Telugu diaspora from South East Asia కార్యక్రమంలో సీఎం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Andhra Pradesh non resident Telugu society ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సింగపూర్తో పాటు చాలా తెలుగువారంతా పాల్గొన్నారండి. పాల్గొని అక్కడ ప్రజలు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎవరి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కావచ్చు. ఎందుకంటే అక్కడ ప్రజలు చూడండి, కూచిపూడి కోలాటాలతో స్వాగతం, తెలుగు ప్రసావులు కార్యక్రమం ఐదు గంటల పాటు అత్యంత ఉత్సాహభరితంగా సాగింది. సీఎం సభా ప్రాంగానికి రాగానే సభకు హాజరైన వారంతా లేచి నిలబడి హర్షధ్వానాలు చేశారు. కార్యక్రమం ప్రారంభంలో మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ గీతాలాపన చేశారు. సీఎం రావడానికి రెండు గంటల ముందు సమావేశ ప్రాంగణం మొత్తం నిండిపోయింది. మొత్తం పదహైదు వందల మంది కూర్చునే ఓ ఇకాస్ క్యాంపస్ ప్రాంగణం నిండిపోవడంతో పక్కనే ఉన్న మరో ప్రాంగణంలో కూడా కూర్చునే ఏర్పాటు చేశారు. చూడండి, ఇంకా ఏమంటున్నారంటే ఎన్ఆర్ఐలే బ్రాండ్ అంబాసిడర్లు, రాష్ట్ర అభివృద్ధిలో వీరంతా భాగస్వాములు కావాలి. ఏపీలో సింగపూర్ సహకరిస్తుంది మంత్రి లోకేష్. మంత్రి లోకేష్ గారు కూడా మాట్లాడుతూ, ఐదేళ్లు వైసీపీ పాలనలో ఏపీ ఎంతలా నాశనమైందో మీకు తెలుసు. రాష్ట్ర పునర్నిర్మాణానికి కూటమి ప్రభుత్వం ఎంతో కష్టపడుతుంది, మీరంతా చూస్తున్నారు. చంద్రబాబు పట్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న నమ్మకమే మన పెట్టుబడి. మన రాష్ట్రంలో ఉన్న అవకాశాలను ప్రచారంగా చేసి పెట్టుబడులు రాబడదామని మంత్రి లోకేష్ పిలుపునిచ్చారు. ఇంకా మన తిరుమల బాలాజీ మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టము. ఎన్ని కష్టాలున్నా వెంకటేశ్వర స్వామిని తలుసుకొని సంకల్పం తీసుకుంటే సమస్య పరిష్కారం పని అయిపోతుంది అనేది కూడా అక్కడ చెప్పారండి. ద్వితీయ భాషగా తెలుగు. సింగపూర్లో మొత్తం నాలుగు అధికార భాషలు ఉన్నాయి. స్కూల్లో ద్వితీయ భాషగా తెలుగు ఉందంట సింగపూర్లో. జన్మభూమిని మరవద్దు అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క కోరిక అండి. ఎందుకంటే తెలుగు ప్రజలు పుట్టిన గడ్డను మరవవద్దు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారు. దేశ ఆర్థిక వ్యవస్థకు దశ దిశ రూపకల్పన చేసిన వ్యక్తి ఆయనే అని పివి నరసింహారావు గారిని అక్కడ చేశారండి. పివి నరసింహారావు గారు చేసింది ఆ యొక్క గొప్పతనాన్ని అక్కడ చెప్పారండి. నేడు సింగపూర్ ప్రతినిధులతో చంద్రబాబు గారు భేటీ అవుతారు. అది ప్రతి దేశానికి ప్రతి వస్తువుకు ఒక బ్రాండ్ ఉంటుంది. సింగపూర్ అంటే అభివృద్ధి, ఏపీలో అభివృద్ధి అంటే సిబిఎన్. ఇది మన మన బ్రాండు. సిబిఎన్ బ్రాండ్తో ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా పెట్టుబడులు వస్తాయి. బ్రాండ్ ఏపీ ప్రమోషన్ కోసం మేము ఇక్కడికి వచ్చాం. రాష్ట్రానికి పెట్టుబడులను సాధించే మా ప్ర ప్రయత్నాలను మీరు సహకారం అవసరమని చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్పారండి. పుట్టిన గడ్డను మరవద్దు అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క సింగపూర్ పర్యటనలో తెలుగు ప్రజలు అమరావతి యొక్క యొక్క డెవలప్మెంట్ కోసం సింగపూర్తో ఆయన మాస్టర్ ప్లాన్ కూడా ఏర్పాటు చేస్తున్నారండి. నేడు సింగపూర్ ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడ సింగపూర్లో లోకేష్ గారు కావచ్చు, మన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అక్కడ తెలుగువారు వాళ్ళ అర్హతలతో స్వాగతం పలికి చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయండి, అమరావతిని డెవలప్మెంట్ చేయండి, ఇక్కడ అక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టండి అని జన్మభూమిని మరవద్దని చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.